హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు చాలా చాలా టేస్టీ అయిన టమాటా బిర్యానీ చూపిస్తున్నాను అనమాట. మీరు అన్ని బిర్యానీలు చేసి ఉంటారు కానీ ఈ టమాటా బిర్యానీ కూడా ఒకసారి ట్రై చేయండి. వెజ్తోనే చాలా సూపర్ ఉంటుంది. అయితే ఇప్పుడు మనము దానికి కావాల్సినవి చూసుకుందాం. నేనైతే ఈరోజు ఒక హాఫ్ కిలో రైస్కి చూపిస్తున్నా. నేను ఇక్కడ ఒక 10 టమాటాలు కట్ చేసుకున్నా, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి, కొబ్బరి, నిమ్మకాయ అండ్ ఇక్కడ షాజీరా చెక్క, లవంగ, ఇలాచి అండ్ గసగసాలు, కొంచెం సోంపు అన్నమాట. ఇక్కడ నేను జార్లో టమాటాలు వేసుకున్నా, కొన్ని పక్కకు తీసి పెట్టుకున్నా మళ్ళీ టమాటాలు. అయితే ఇప్పుడు ఇందులో ఇవన్నీ వేసుకుందాం. గసగసాలు, సోంపు, షాజీరా చెక్క, లవంగ, ఇలాచి, మిరియాలన్నమాట. మళ్ళీ చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ ఇందులో మిర్చి పౌడర్, ఉప్పు, కారం పొడి. ఇప్పుడు ఇందులో కొబ్బరి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో అల్లం వెల్లుల్లి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఫస్ట్ మనం దీన్ని అయితే పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ చేసుకున్న తర్వాత దీనిలో నిమ్మకాయ, పెరుగు వేసుకుందాం. ఓకే, ఇక్కడ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిలో నిమ్మకాయ పిండుకుందాం. పులుపుకు చూసుకొని పిండుకోవాలన్నమాట. నేనైతే ఒక హాఫ్ కిలో పైన చేసుకుంటున్న రైస్, తర్వాత చూసుకోవచ్చు మనము. పెరుగు వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని కూడా మళ్ళీ పేస్ట్ చేసుకుందాం. ఓకే, ఇక్కడ మనకు బిర్యానీ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్న దానిలో నేను కొంచెం నూనె పోసుకున్న. ఫస్ట్ నెయ్యిని వేసుకుందాం. ఓకే, నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో ఉల్లిగడ్డలు వేసుకొని మనం బిర్యానీకి ఎంత వేయిస్తామో అంత వేయించాలన్నమాట. డార్క్ వచ్చే వరకు కొంచెం టైం తీసుకొని చేయండి, ఏం కాదు, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇవి ఇంకా వేగాలి, డార్క్ రావాలన్నమాట. ఓకే, ఇక్కడ నాకు ఇంత వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో టమాటాలు వేసుకుందాం. నేను కొంచెం టమాటాలు పెద్ద పెద్ద కట్ చేసుకున్నా. ఆల్రెడీ మనం టమాటా జ్యూస్ వేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఒక 6 టమాటాలు వేసుకున్నా, ఒక 4 టమాటాలు ఏమో పేస్ట్ చేసుకున్నా. ఓకే, ఇందాక మనం చేసుకున్న ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని ఇది కొంచెం వేగనివ్వాలి.
నెయ్యిలో బాగా వేగాలన్నమాట. ఇప్పుడు మన పేస్ట్ని వేసుకుందాం. నేను మొత్తం పేస్ట్ని వేసుకొని చూపిస్తాను, హ్యాండ్లో మొబైల్ ఉంది కాబట్టి. ఇప్పుడు ఆ పేస్ట్ని మొత్తం వేసుకొని దగ్గరుండి మరి మనము దీన్ని మాడగొట్టకుండా చూసుకోవాలి. బాగా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. మీకు అట్లా అనిపిస్తే కొంచెం పెరుగు వేసుకోండి, అది ఉడికిపోతుంది అనమాట. నాకైతే అవసరం లేదు, నేను దగ్గరనే ఉన్నా. ఓకే, ఇక్కడ రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ వేసుకుంటున్నా. ఇప్పుడు నాకు మొబైల్ ఉంది కాబట్టి కలుపుకొని చూపిస్తాను. కొంచెం పుదీనా కొత్తిమీర మళ్ళీ వేసుకొని కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు మనకు చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన బిర్యానీ రెడీ అయింది. ఇప్పుడు దీని మీద మనం కొత్తిమీర పుదీనా చల్లుకుందాం. వావ్, యమ్మీ అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే ఈ రైస్ని కామెంట్ చేయండి. ఇంకొకటి, దీన్ని రైతాతో తినొచ్చు, చాలా టేస్టీ ఉంటుంది. మీరు ట్రై చేసి నాకు ఈ రైస్ని కామెంట్ చేయండి తప్పకుండా. Yummy yummy tomato biryani ready.